హాయ్ అండి, ఈరోజు మటన్ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. చూడండి ఎంత బాగుందో మటన్ కర్రీ. మటన్ కర్రీకి కావాల్సినవి ధనియాలు, ఉల్లిపాయలు, వెల్లిపాయలు, అల్లం మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఇప్పుడు మూత పెట్టుకుంటే కొద్దిసేపటికి వాటర్ వస్తాయి. ఆ వాటర్లోనే పసుపు, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఇనికే వరకు బాగా ఉడికించుకోవాలి. ఉడికి కొంచెం వే వేగినట్లు అవుతుంది. అప్పుడు ఆయిల్ కనిపిస్తుంది. అప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కూడా కొద్దిసేపు వేపుకోవాలి. వేపుకుంటే పచ్చివాసన పోయి మంచిగా డ్రై అయినట్టు ఫ్రై లాగా అవుతుంది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ముక్క మునగా వాటర్ పోసుకోవాలి. ముక్కలు పై వరకు వచ్చే వరకు బాగా ఉడుకుతుంది మటను, మెత్తగా ఉంటుంది. మంచిగా ఉడికితే మంచి టేస్ట్గా ఉంటుంది. వాటర్ అంతా ఇనికేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయాయి. ఇప్పుడు ముక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని.